హలో అండి, హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు కొంచెం చీరాల దాకా వెళ్ళేసి రావాలండి. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప కొంచెం మొన్న చూపించాం కదా, పాపకి కొంచెం బాగలేకపోతే హాస్పిటల్ దాకా వెళ్ళేసి రావాలి.
మనం చూపించాం వీడియోలో బాగోలేదు.
మా ఫ్రెండ్ వాళ్ళు ఫోన్ చేసి వస్తున్నాం అని బయలుదేరి ఉంటే బయలుదేరి ఉన్నాం.
లాస్ట్లో ఇల్లు ఊడుస్తున్నా, రెడీ
అది చూసి చూపించుకొని తీసుకొని రావాలి పిల్లలని. అందులో హడావుడి హడావుడిగా రెడీ అవుతున్నాము.
అయిపోయాం. లాస్ట్లో ఇల్లు ఊడవాలంటే కష్టం. మళ్ళీ వచ్చాక చాలా టైం అయిపోద్ది, మళ్ళీ పిల్లలు వచ్చే టైం కూడా అయ్యిద్ది. మళ్ళీ వచ్చాక నేను పని చేయలేను.
అట్లాగే చూపించుకుని అటు నుంచి వచ్చాక మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళు కూడా అటు నుంచి అటు రమ్మన్నారు. వెళ్దాంలే అని అనుకున్నాము. ఇది అయిపోతే చూసి బయలుదేరుతాం. అక్కడ హాస్పిటల్ దగ్గర చూసిన తర్వాత టైమింగ్ ఎంత అవుతుందో చూసుకొని దాన్ని బట్టి వాళ్ళు కూడా ఫ్రెండ్స్ అయ్యారు. ఆడికి వెళ్ళినా కూడా కుదిరితే వీడియో తీస్తానని చూడండి ఫ్రెండ్స్, వాళ్ళని కూడా చూపిస్తాను.
నిన్న వీడియోలో బుట్టదాన్ని చూపించలేకపోయాను కదా, ఈరోజు వీడియోలో చూపిస్తా.
నిజమండి.
అయిపోయింది, వచ్చేస్తూ ఉంటారు, వచ్చేస్తూ ఉంటారు.
వచ్చాక ఏ టైం అయ్యిద్ది? వాళ్ళు బయలుదేరారంటున్నా.
ఫోన్ చేసి
ఇంకా వీడియో నెక్స్ట్ కంటిన్యూ చేస్తామండి. హాస్పిటల్కి వెళ్ళినాక చూసేసి ఆడ కంటిన్యూ చేస్తాం చూడండి.
వచ్చేసారండి. తాళం వేస్తున్నాడు మా ఆయన. మా ఆయన ఏదో మర్చిపోయాడంట.
అదే వేసేసుకున్నా పోయేది, ఆయన పిలిచి వేసేసుకుంటే సరే పోయేదంటే. ఏడ్చావనుకో. ఇదిగోండి బుడ్డిదాన్ని ఇక్కడ ఏం చేసామంటే అన్నం పెట్టాము బుడ్డిదానికి. బయట నుంచి బిర్యానీ తీసుకొని వచ్చాము. అందరికీ తీసుకొని వచ్చి తినేసాము. అందరు తినేసిన తర్వాత పిల్లలకి కొంచెం పెడుతుంది చూడండి.
చికెన్ దమ్ బిర్యానీ అనమాట. వాళ్ళు తిన్నారు, వీళ్ళు తిన్నారు, అందరూ తినేసిన తర్వాత కడుపు నిండా తినేసాం. ప్రతి మనిషికి వచ్చి ఒక బిర్యానీ వచ్చిందండి. ప్రశాంతంగా తింది. ఇంతకీ వీళ్ళు ఎవరు అనుకున్నారంటావా, మా ఫ్రెండ్ వాళ్ళ మేనకోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నుంచి అక్కడికి వెళ్ళాము. ఆడికి వెళ్ళి మధ్యాహ్నం రమ్మనేసరికి టైం వేస్ట్ అయిపోతుంది, ఎక్కడికి వెళ్దామని అనుకుంటే సరే ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక గంట సేపు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ, మా ఫ్రెండ్ వాళ్ళ మేనకోడల ఇంటికాడికి వెళ్దాం పదా అని చెప్పి తీసుకుని వెళ్ళాడు మా ఫ్రెండు. ఆడికి వెళ్తే లేట్ అవుతుంది, 3 గంటలకు రమ్మనేసరికి భోజనం కోసం వెయిట్ చేసి చేసి బయటికి వెళ్ళి బిర్యానీ తెచ్చుకుందాం పదా అని తెచ్చేసుకొని తినేసాము. ఇంతలోనే ఏమైందంటే మా రమేష్ అన్న, మా డ్రైవర్, కో డ్రైవర్ అనమాట, అతను కూడా వచ్చాడు. ఈ విషయం ఏమైందంటే అక్కడ గొడవ ఎందుకు ఆడుతుందంటే షాన్ని మేమేం చేసామంటే ఆయన పైన గడప కనబడుతుంది కదా, ఆ గడప దగ్గరే ఉండి ఫోన్ చేస్తున్నాడు ఈయన. నేనేం చేశాను, లోపల పక్కనే ఉండి ఎవరు లేరనిపించాము. ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు, నేను పక్కనే ఫోన్ మాట్లాడుతున్నాను. పక్కనే ఉన్న ఆయన కనుక్కోలేకపోయాడు. పక్కనే ఉండి ఫోన్ చేస్తున్నాను, ఇంట్లో ఉన్నానంటే నువ్వు లేకుండా ఈ అమ్మాయి ఎక్కడ ఎందుకు ఉంది, శాలిని ఉండదు కదా, నువ్వు ఎక్కడున్నావు అంటే నమ్మేశాడు ఫస్ట్. ఆయన నమ్మేటప్పటికి మేము అందరం ఆయన ఆట పట్టించి చూస్తూ ఉన్నాము. అందులో ఈ క్లిప్పులు గిప్పులు ఉండే ఆడ వస్తువులు ఉంటే ఆడపిల్లలు ఇవన్నీ తీసుకుంటున్నారు. అది ఎక్కడంటే ఈ మా ఫ్రెండ్ వాళ్ళ మేనకోడలు ఇంట్లో కదా, తన ఇంట్లోనే పెట్టుకొని హోమ్ ఫుడ్ అంటే హోమ్లోనే ఇలా షాప్ లాగా పెట్టుకొని చేస్తుంది. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లిప్పులు తీసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క క్లిప్ తీసుకున్నారు, కొంచెం పర్చేస్ చేశారు. ఎవరికి నచ్చినవి వాళ్ళు డ్రెస్సులు గిస్సులు అన్నీ తీసుకున్నారు. ఇవన్నీ తీసేసుకొని ఒక అరగంట ఆగి టైం ఎటు ఇవ్వాలి కదా, హాస్పిటల్కి వెళ్దాము టైం అవుతుంది అని చిన్నగా బయలుదేరాము. బయలుదేరినమ్మంటే ఆడికి వెళ్ళి ఎమ్మటనే చూసి హాస్పిటల్ అయితే చూపించేసాం. చూపించిన ఎమ్మటనే ఏమైంది, ఆడ హాస్పిటల్ దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల తీయలేకపోయాం వీడియో. ఆ వీడియో తీయడానికి కష్టంగా అనిపించేసి ఇంకా హాస్పిటల్ నుంచి తిరిగి వస్తూ ఉంటే ఇంకొక డ్రైవర్ అనే బ్రదర్ వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళ ఇంటికి వెళ్ళే దారులు అనమాట. చూడండి, అది రమేష్ అన్న ముందు వెళ్ళిపోతున్నాడు, మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, మా వైఫ్ అనమాట శాలిని, అందరూ వెళ్తున్నారు. దారిలో అక్కడ ఏమైందంటే చిక్కుడుకాయలు చూశారు, పప్పు చిక్కుడుకాయలు అనమాట. ఆ పప్పు చిక్కుడుకాయలు చూసి ఏ చిక్కుడుకాయలు ఉన్నాయంటే వీళ్ళు ఎప్పుడు చూడనట్టు ఆ చిక్కుడుకాయలు అంటే పడి చచ్చారనమాట. అంటే పంట ఎప్పుడు చూసి ఉంటారు కదా, బయట తెచ్చడం కదా, ఏ చిక్కుడుకాయలు భలే ఉన్నాయి భలే ఉన్నాయి అని పట్టుకుని లాక్కుంటున్నారు. పప్పు చిక్కుడు లావు చిక్కుడుకాయ కదా అని అంటుంది శాలిని. అంటే లే కూరగాయలు ఎప్పుడు బయట నుంచి తెచ్చినప్పుడు చూడడమే కానీ పట్టించినప్పుడు చూడలేదు కదా.
అంటే పండించినప్పుడు, పట్టించినప్పుడు కాదు, పండించినప్పుడు చూడలేదు కదా. ఇదో బుడ్డి చూడండి, వాళ్ళ నాన్న ఎత్తుకుంటారా అంటే వెళ్ళాలంటే వెళ్ళట్లేదు వాళ్ళ నాన్న దగ్గరికి. ఫోన్ చూపించి ముందుకు రా అంటే చక్కగా వచ్చేస్తుంది వెనకమ్మటి. వీళ్ళు కూడా చూడండి మొత్తం అన్నీ చూసి నడుచుకొని వస్తున్నారు. ఎందుకు నవ్వుతున్నారంటే మా ఫ్రెండ్ చూసారా ఎట్లా నడుస్తున్నారో, ఒంటి ఎలా నడుస్తుందో చూపిస్తున్నాడు. అంతలోనే అక్కడ కుక్కను చూసి శాలినిను ప్రేమ భయపడ్డారు. అమ్మో కుక్క వస్తుందేమో అంటే ఏం చేయలే పోండి, మీరే పెద్ద జంతువుల్లాగా ఉన్నారు, మిమ్మల్ని చూసి ఏం భయపడుతుందిలే అని అన్నాను. అంతలోకి మా ఫ్రెండ్ వాళ్ళు ఇంకో కో డ్రైవర్ అని చెప్పా కదా, వాళ్ళ వైఫ్ వచ్చారు వదిన గారు. వాళ్ళ ఇంట్లోనే కూర్చున్నాం ప్రస్తుతానికి. రమేష్ అన్నను మిగతా వాళ్ళందరూ కూర్చొని ఉన్నాము. అదిగో ఆయనే ఇంకొక డ్రైవర్ అనమాట, కో ఎండి అనమాట. మేము ఎప్పుడు కలిసినా మేము నలుగురు ఫ్యామిలీలకు బాగా కలుసుకుంటాము. ఎప్పుడైనా సరే నలుగురు ఫ్యామిలీ కలుసుకొని నెలకు వచ్చే ట్రీట్ పెట్టుకుందామని మాట్లాడుకుంటున్నాము. అది వదిన గారు అనమాట. అది పెద్ద అందరూ ఉన్న వాళ్ళందరిలో పెద్ద అన్న గారు అనమాట. ఇది దేవా మా ఫ్రెండ్. ఇటుపక్క ఉన్నదేమో మా అన్నయ్య, అదే ఆ పెద్ద అన్నయ్య వాళ్ళ పాప అనమాట. ఓకే అండి, ఇంతవరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.